కేఎఫ్ లైట్లు బీర్లు దొరకడం లేదని తాగుబోతుల సంక్షేమ సంఘం మంచిర్యాల జిల్లా అధ్యక్షుడు ఆవేదన. నిజంగా చాలా ఇంపార్టెంట్ మ్యాటర్ ఇది. ఎండాకాలంలో చాలామందికి చాలా అవసరమైనటువంటి విషయమే. మళ్ళీ ఏమనంటే అన్న అట్టెట్లా మాట్లాడుతావు, నువ్వు ఎంకరేజ్ చేస్తున్నావు అంటే ఎంకరేజ్ కాదు, వాళ్ళు ట్యాక్స్ పేయర్స్, వాళ్ళు ట్యాక్సులు కడితేనే ఇలా రాష్ట్ర ప్రభుత్వం నడుస్తూ ఉంది. గతంలో అట్లనే నడిచింది, ఇప్పుడు కూడా అట్లనే నడుస్తుంది. ఆదాయం లెక్కలు ఇస్తే తెలుస్తుంది. ఇక చూడురి, ఈ మంచిర్యాల జిల్లా అధ్యక్షుడు కాదు, అంతకుముందు కలెక్టర్ కూడా లెటర్లు ఇచ్చిర్రు కేఎఫ్ లైట్ బీర్లు ఎందుకు పెడతలేరని. కేఎఫ్ లైట్ బీర్లు దొరకడం లేదని తాగుబోతుల సంక్షేమ సంఘం మంచిర్యాల జిల్లా అధ్యక్షుడు తరుణ్ ఆవేదన వ్యక్తం చేశారు. వాటిని జిల్లాలోని అన్ని వైన్ షాపులు, బార్లలో అందుబాటులోకి తీసుకొచ్చేలా చర్యలు తీసుకోవాలని ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ సూపరింటెండెంట్కు వినతి పత్రం అందజేశారంటూ. ఏందో మరి ఆ బీర్కు అంత క్రేజ్ ఎందుకో, మరి అందులో ఏముంటుందో. మొత్తానికి కేఎఫ్ లైట్ బీర్ కావాలట ఆ మంచిర్యాల జిల్లా అధ్యక్షుడికి. కేఎఫ్ లైట్స్ బీర్ కావాలంట, అక్కడ దొరకట్లేదట, వైన్ షాప్లలో పెడతలేరట. అంటే వాడు కూడా వైన్ షాప్ వాడు ఏం చేస్తాడంటే ఏ బ్రాండ్ పైన ఎక్కువ స్కీమ్లు వస్తాయి, మనకి ఎక్కువ డిస్కౌంట్ వస్తుందో చూసుకొని ఎట్లయినా ప్రజలు ఇప్పుడు ఏది పెట్టినా సరే కొనుక్కోవాల్సిందే, పోవాల్సిందే, తాగాల్సిందే అని చెప్పి ఇక వాళ్ళకి నచ్చిన బ్రాండ్ పెట్టి ప్రజలకు అవసరమైనటువంటి బ్రాండ్ పెడతలేరట. పక్క రాష్ట్రంలో కూడా ఇదే సమస్య. ప్రజలకు అవసరమైన, ప్రజలకు ఇష్టమైనటువంటి బ్రాండ్లు కాకుండా వాళ్ళ సొంత బ్రాండ్లు పెట్టిరని చెప్పి విపరీతమైన వ్యతిరేకత ఉంది. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కనుక కూలిపోతే అందున ప్రధాన కారణం ఒకటి అదే జరుగుతుంది. ఈసారి మళ్ళీ జగన్ కనుక ఎన్నుకునే పరిస్థితి లేదు అని అనిపిస్తే కనుక జగన్కి వ్యతిరేకంగా ఓట్లు పడితే ఆ ఓట్లు చాలా మట్టుకు వాళ్ళకి నచ్చిన మందు దొరకకపోవడమే. సో ప్రభుత్వాలు ఒకప్పుడు ఉల్లిగడ్డలతో పడిపోయినాయి, ఆలుగడ్డలతో పడిపోయినాయి కాదు, ఇప్పుడు మందుతో పడిపోయే పరిస్థితి వస్తుంది. వాళ్ళే ఎక్కువ మంది ఓటర్లు ఉన్నారు, కావాలంటే చెక్ చేసుకోరు. ఇలా ఏం తప్పేం లేదు, శశభిషలు ఏం లేవిగా. అయ్యో ఇట్లంటావు అట్లంటావు అంటే గట్లనే అంటారు. ఎక్కువ మంది తాగుతున్నారు, ఎక్కువ మంది తాగడం వల్లనే వేలాది కోట్ల రూపాయల ఆదాయం ప్రభుత్వానికి వస్తుంది. ఇక వాళ్ళకు కేఎఫ్ లైట్ బీర్ దొరకలేదట, పెట్టాలి. ఇది సమస్య. మంచి నూనె ప్యాకెట్ దొరకకపోతే కూడా పెడతారు కదా, మరి ఈ బ్రాండ్ ఇస్తలేరు, అది వస్తలేదు అని చెప్పి ఏదైనా మంచిది మంచిది కావాలన్నప్పుడు. సో ఇది కూడా అంతే. ఇప్పుడు ఉల్లిగడ్డలు లేవని, టమాటాలకు పిరమైనాయని, అదని ఇదని వార్తలు వచ్చినప్పుడు అది ఎంత నిత్యావసరమో ఇది అత్యవసరమై సచ్చింది. ఇప్పుడు ఇది అవి నిత్యావసరాలు అయితే ఇది అత్యవసరమై సచ్చింది.